మేషరాశి. ప్రారంభించిన పనులు విజయాన్ని అందిస్తాయి. బాధ్యతలను సమర్థంగా నిర్వర్తిస్తారు. అర్ధలాభం ఉంది. వ్యాపారంలో ఆర్థికంగా ఎదుగుతారు. లింగాష్టకం చదవాలి. వృషభ రాశి. కీలక వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయాలి. అధికారులు మీ తీరుతో సంతృప్తి పడకపోవచ్చు. అస్థిర నిర్ణయాలతో సతమతమవుతారు. కలహాలకు దూరంగా ఉండాలి. నవగ్రహ శ్లోకాలను చదవాలి. మిథున రాశి. సమయానుకూలంగా ముందుకు సాగండి. పనులకు ఆటంకం కలగకుండా చూసుకోవాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మానసిక ప్రశాంతత కోసం శ్రీ లక్ష్మీ సందర్శనం ఉత్తమం. కర్కాటక రాశి. శుభకాలం. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. సొంతింటి వ్యవహారంలో ముందడుగు పడుతుంది. బంధుమిత్రులను కలుస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆదిత్య హృదయం స్తోత్రం చదవడం చాలా మంచిది. సింహరాశి. ప్రారంభించిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. స్థిరాస్తి కొనుగోలు విషయాలు లాభిస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. సూర్యాష్టకం చదివితే శుభ ఫలితాలు కలుగుతాయి. కన్యారాశి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అలసట పెరుగుతుంది. ముఖ్యమైన విషయాలకు సంబంధించి పెద్దల సలహాలు మేలు చేస్తాయి. మీరు ఎప్పటి నుండో చేయాలనుకుంటున్న ఒక ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం చదవడం చాలా మంచిది. తులారాశి. స్థిర సంకల్పాలు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఆటంకాలు ఎదురవకుండా చూసుకోవాలి. ఉత్సాహంగా పనిచేయాలి. ఒత్తిడి పెరుగుతుంది. అనవసర ఖర్చులు చేస్తారు. దుర్గా ధ్యానం వల్ల మేలు జరుగుతుంది. వృశ్చిక రాశి. ఏ పనిని ప్రారంభించినా సులువుగా పూర్తయిపోతుంది. అధికారుల సహాయంతో ఒక పని పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషాన్ని పంచుకుంటారు. సూర్య ఆరాధన శుభదాయకం. ధనస్సు రాశి. మానసికంగా దృఢంగా ఉంటారు. అవసరానికి తగిన సాయం అందుతుంది. విరోధులను తక్కువ అంచనా వేయొద్దు. హనుమాన్ చాలీసాని చదవాలి. మకర రాశి. దైవబలంతో పనులను పూర్తి చేస్తారు. సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. ఒక ముఖ్య విషయమై పెద్దలను కలుస్తారు. ఫలితం అనుకూలంగా వస్తుంది. మిత్రుల సహకారం ఉంటుంది. శని ధ్యానం శుభదాయకం. కుంభరాశి. మనోబలంతో చేసే పనులు విజయవంతమవుతాయి. బంధువులతో ఆచితూచి వ్యవహరించాలి. హనుమాన్ చాలీసా చదవడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. మీనరాశి. శుభకాలం. అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేస్తారు. అవసరానికి డబ్బు అందుతుంది. ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. శని శ్లోకం చదివితే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.